హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మన నర్సాపురంలో శివాలయం దగ్గర వలందూరు రేవులో ఉన్న శివాలయం అంటారు దీన్ని. ఇది వశిష్ఠ గోదావరి పక్కన ఉంది. ఈ శివాలయంలో వారాహి అమ్మవారి పూజకి ఏర్పాట్లు చేస్తున్నారు. ఆ విశేషాలు చూద్దాం మనం. మా పంతులు గారిని అడిగి తెలుసుకుందామని. ఆ శివాలయం వ్యూ ఇది చూడండి. లోపలికి వెళ్దాం. అమరేశ్వర స్వామి వారి శివాలయం. పంతులు గారు చెప్తారా?
క్షేమం కోసం వారాహి కల్పాన్ని నిర్వర్తిస్తూ ఉన్నారు. అందులో భాగంగా రోజు కూడా గణపతి పూజ, పుణ్యాహవచనం, పంచగవ్యము, సర్వతోభద్ర మండలార్చన, త్రిశూల పరివార దేవతార్చన, నవగ్రహారాధన, చతుషష్ఠి యోగిని పూజ, హోమ కార్యక్రమాలన్నీ కూడా ఆగమోక్త విధానంలో జరుగుతూ ఉన్నాయి. దానికి సంబంధించిన విషయం.
ఒకసారి ఎవరిస్తారా అవన్నీ మొత్తం?
అవి నవగ్రహాలండి.
నవగ్రహాలు అయ్యి
నవగ్రహాలు జాతకరీత్యా, గోచారరీత్యా ఆ నవగ్రహాలు.
నవగ్రహాలని. ఒకటి అందులో పెట్టిన ధాన్యాలు ఏంటని?
ఒకటి గోధుమలు సూర్యనారాయణమూర్తికి,
గోధుమలు సూర్యనారాయణ, చంద్రుడు ధాన్యం,
చంద్రుడికి ధాన్యం, అంగారకుడికి కందులు, బుధుడికి పెసలు, బృహస్పతికి శనగలు, శనికి నువ్వులు, రాహువుకి మినువులు, కేతువుకి ఉలవలు.
కందులు, పెసలు, ఇవన్నీ ఒక్కో ధాన్యాలు వేసారు మొత్తం. అలా కింద శనగలు, కందులు, మినువులు, ఇవి నువ్వులని, నువ్వులు, గోధుమలు, బొబ్బర్లు, ఈ మినువులు, ఇవి కందులు, ఈ ధాన్యం, ఈ పసుపు అనేది స్టార్టింగ్, యాలకులు, వేప పువ్వు, పచ్చి ఒక్క, కచ్చూరము ఒక్క, జాజికాయ, సుగంధ పొడి,
పసుపు, యాలకులు, వేప పువ్వు, పచ్చి వక్క, కచ్చూరము వక్క, జాజికాయ, సుగంధ పొడి, తర్వాత తెల్లవాలు, ఉసిరికాయలు,
తెల్లవాలు, ఆలు ఉసిరికాయలు,
తర్వాత తిప్పతీగ, మోదుగ పువ్వు, పసుపు కొమ్ములు, కచ్చూరము, తోక మిరియాలు, గురువెంద గింజలు.
తిప్పతీగ, మోదిగ పువ్వు, పసుపు కొమ్ములు, కచ్చూరము, తోక మిరియాలు, గులివింద గింజలు, గులివింద గింజలు కూడా వాడతారండి. వారాహి అమ్మవారి పూజ చేసుకుంటున్నారండి ఇక్కడ. అవి ఆ శివలింగాల, ముత్తిక శివలింగాల
కాదు కాదండి, అవే అమ్మవారి చతుషష్ఠి యోగిని మండపాలండి.
అమ్మవారి.
చతుషష్ఠి యోగిని దేవతలు మామూలుగా ప్రతిష్టల్లో వాటిల్లో ఆ అమ్మవారిని పూజ చేస్తారు.
ఆహా ఆహా, ఓకే ఓకే.
అలాగా
ఎన్ని స్టార్ట్ అవుతుంది పూజ అనేది?
ప్రారంభమవుతుందండి.
ఒక గంటలో. ఇవేంటి?
అవి తెలియదండి. తామర మొక్కలు, గరిక,
తామర మొగ్గలు, అది గరిక, అది దర్భ పూజలో వాడుకుంటారు.
దర్భ పూజలో వాడుకుంటారు. ఏదైనా
సరే, అది పాలు పెరుగు
పంచగవ్యం ఆవు నుంచి తీసుకొచ్చినవి.
ఆవు నుంచి తీసుకొచ్చినటువంటి పంచగవ్యాలు. అమ్మవారి పూజకి ఏర్పాటు చేశారనమాట.
ఇది ఒక్క,
ఒక్కలే
ఇదిగోండి ఇలా, ఇది ఒక్క.
ఒక్కలు. భువనేశ్వరి స్వరూప పార్వతీదేవివారు. నందీశ్వరుడు, విఘ్నేశ్వరుడు, సుబ్రహ్మణ్య స్వామి. అమరేశ్వర స్వామి దేవాలయం. అమరేశ్వరుడు. వారాహి అమ్మవారి పూజ అన్నమాట ఏర్పాట్లు.
ఆ కింద వాటర్ పైకి వస్తుంది. అవునవును.
పెద్ద నంది కింద ముందు గుమ్మం ఉంది, కట్టబొమ్మ. ఆ ఊరు అలా ఇంటి పక్క వాళ్ళే కానీ ఒక్కరు ముందు రాని.
కమల పువ్వులు, గరిక, ఇప్ప పువ్వు, పచ్చి ఒక్కలు, యాలకులు, పసుపు, పులివింద గింజలు, తోక మిరియాలు,
ఓం హిరణ్యగర్భాయ
మోదుగ పువ్వులు, తిప్పతీగ,
మండితం సంపూర్ణ ఆయురారోగ్య ప్రసాద చేపలు చెరువులు బాగుండాలి.
కందులు, మినువులు, కందులు,
లేదు, ఇదే చేపల చెరువులు ఉండేవి. మరి పావులా చేపలు ఉండేవి ఉండు.
ధాన్యం,
నేను డిఎస్పీ రకం చేసిన పాలకాయలు ఉండేవి.
నల్ల నువ్వులు, గోధుమలు,
నిన్న జరిగిపోయిన రోజు ఈవేళ అరగంట కూడా రాదు.
ఈ బొబ్బర్లు, పెసలు, శనగలు, ఉలవలు.
మృత్యుహరణం సర్వవ్యాధి నివారణం సమస్త పాపక్షయకరం.
Okay, thank you.